హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పై టాప్ లోడ్ వాషింగ్ మిషన్ క్లీనింగ్ section ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. మన ఛానల్లో పార్ట్లు పార్ట్లుగా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. నీట్గా ఇలా లిక్విడ్ పిడి కూడా మనం ఇంట్లోనే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకే యూజ్ అవుతుంది. ఇలా లిక్విడ్ పిడి కూడా మనం ఇంట్లోనే యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది మాది టాప్ లోడు శాంసంగ్. ఇది తీసుకొని కూడా నేను 4 ఏళ్ళు అవుతుందండి. ఒక్కసారి కూడా రిపేర్ అన్న మాట రాలేదు. ఇలా నీట్గా మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి బయట చేతి కూడా ఉండదండి. ఈజీగా ఇంట్లోనే మనం ఇలా చిన్న చిన్న టిప్స్ ఉపయోగించుకొని నీట్గా ఉంచేసే ఫ్రెండ్స్. ఎలా క్లీన్ చేసుకోవాలనేది మనకి రిపేర్ సెక్షన్ కూడా అవసరం లేకుండా ఉంటుందండి. సింపుల్గా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంట్లో పొడి కూడా ఎలా యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. క్లీనింగ్ సెక్షన్ పొడి చూడండి ఫ్రెండ్స్. ముందుగా డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది అయితే మాకు 7 kgs పట్టిద్దండి టాప్ లోడ్ది. చూడండి, నేను క్లీన్ చేసి కూడా దీన్ని 3 నెలలు అవుతుందండి. 3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటాను. మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి ఇంట్లోనే. మెయిన్ మనకి ఇక్కడ బట్టలు అనేవి స్మెల్ వస్తుంటాయండి. ఒక బాగా క్లీన్ చేసినా కానీ మనం బాగా యూజ్ చేస్తున్నా కానీ చూడండి దేనికి వస్తుంది అనేది ఇలా ఉంటుంది. ఇలా ఉంటే మనకి బట్టలు అనేవి స్మెల్ వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉంటే దీన్ని ఎలా క్లీన్ చేసేసుకోవాలి, నీట్గా పెట్టుకుంటే మనము బట్టలు అనేవి మనకి స్మెల్ రావు. చూడండి, ఆ విధంగా ఉంటే బట్టలు అనేవి స్మెల్ వస్తుంటాయి. చూడండి, ఆ విధంగా ఎలా పేస్ట్ అంతా పట్టేసిందో చూడండి. మన ట్యాంకీలో ఉంటుంది, మన బట్టల్లో మురికి అంతా అక్కడ స్టాక్ అయిపోయిద్దండి. ఇది క్లీన్ చేసుకోవాలి. 3 నెలలకు ఒకసారైనా క్లీన్ చేసుకోకపోతే ఏంటంటే వాషింగ్ మిషన్ అనేది మనకి రిపేర్ అయ్యే సెక్షన్కి వచ్చిద్దండి. చూడండి, ఈ విధంగా క్లీన్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఇక్కడ మనం కంఫర్ట్ వేస్తే లిక్విడ్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉన్నా కానీ మనకి వాషింగ్ మిషన్ అనేది లిక్విడ్ లోపలికి బాదు. మీకు చూపిద్దామని చూపిస్తున్నా ఫ్రెండ్స్. క్లీన్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, హోల్స్ కూడా అలా పోడ్చుకుపోతాయి. మనం వేసిన కంఫర్ట్ స్మెల్కి వేసుకుంటాం కదండి, అది ఆడవా ఉండిపోయి లోపలికి బాదు స్మెల్ అనేది. చూడండి ఏ విధంగా గారబట్టేసిందో. ఎలా క్లీన్ చేసుకోవాలో నీట్గా చూపిస్తాను. ఇదైతే మనము వాటర్ వేసేదండి. కొన్ని సర్ఫ్ వేస్తాం కదండి, అలా సర్ఫ్ వేసినప్పుడు ఇలా పెంకుల్లాగా కట్టకట్టకపోయిద్ది. చూడండి ఆ విధంగా ఇలా ఉన్నా కానీ వాటర్ అనేవి ఇక్కడ మనకి పట్టేస్తాయి అండి, స్టక్ అయిపోతాయి. వాటర్ అనేవి సరిగా రావు. చూడండి, ఇది కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. మెయిన్ వచ్చేసి వాటర్ వచ్చే పైప్ అండి. చూడండి, ఇది ఇలా థ్రెడ్ లాగా తిప్పుకోవాలి. ఇదేనండి మెయిన్ వాషింగ్ మిషన్కి ఏదైనా కానీ ఇలా థ్రెడ్ లాగా తిప్పేసుకొని చూడండి, ఇక్కడ వాటర్ వచ్చేది ఉంటుంది మనకి. ఇలా వాటర్ వచ్చే దాంట్లో నలకలు అవి ఉన్నా కానీ వాటర్ అనేవి సరిగా రావు వాషింగ్ మిషన్లోకి. చూడండి, గట్టిగా ఉంటుంది. చిన్నంగా ఇలా కుదిలినంగా అయితే ఇలా కుదిలిస్తా తీసుకోవాలండి. లోపల స్టక్ అయిపోయినట్టు ఉంటుంది వాటర్ స్పీడ్కి. చూడండి ఎలా పాచ అయితే తుక్కపోయిందో. మన ట్యాంకీలో ఉన్న పైపుల్లో ఉన్న వేస్ట్ అంతా ఇక్కడ జల్లి గిన్నెలా ఉంటుందని మొత్తం హోల్స్ మొత్తం నిండిపోయిందండి. ఇలా ఉన్నా కానీ మనకు వాటర్ రావు. చూడండి ఎలా ఉందో. ఇది కూడా మెయిన్ అండి మనకి వాషింగ్ మిషన్కి. ఇది మనము 2 రోజులకు ఒకసారి తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. నేను 3 డేస్ ఏను ఇది పెట్టి చూడండి ఎలా వచ్చేసినాయో. మనకి అడుగున ఫ్లోరైడ్ వాటర్ అనుకోండి, ఫ్లోరైడ్ వాటరు బాగా పెంకులు పెంకులుగా చెక్కులా కట్టిద్ది అడుగున. ఆ వాటర్ అంతా పైపుల్లోకి వచ్చి ఈ విధంగా స్టక్ అయిపోయిద్ది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇది కూడా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా అలా లోపల కూడా హోల్స్ లాగా ఉంటుందండి. చూడండి, అది వీలైతే తీసుకోండి, లేకపోతే పెట్టడానికి కుదరదు. చిన్నంగా మన కాడ మనం సన్నంగా పైపులు లాంటివి ఉంటాయి కదండి, చిన్నవి క్లాత్ ఒకటి పెట్టేసి తుడిచేసుకోవాలి నీట్గా. చూడండి, ఎయిర్ బడ్స్ పెట్టి తుడిచేసేసుకోండి నీట్గా. దాన్ని తీసారనుకో మళ్ళీ పెట్టడానికి కొంతమందికి కుదరదండి, జల్లిలాగా ఉంటుంది.
ఇది కూడా 3 నెలలకు ఒకసారి తీసి మనం క్లీన్ చేసుకోవాలి. ఆ లోపల కూడా ఇంకొక స్టీల్ జల్లిలాగా ఉంటుందండి, దానివల్ల కూడా మనకు వాటర్ అనేవి సరిగా రావు వాషింగ్ మిషన్లోకి. ఇలా క్లీన్ అయితే చేసుకోవాలండి 3 నెలలకు ఒకసారి. చేసుకోకపోతే వాషింగ్ మిషన్ కంపల్సరీగా రిపేర్ వచ్చిద్ది, స్మెల్ అనేది వస్తుంటుంది మనకి బట్టల్లో నుంచి. చూడండి ఏ విధంగా క్లీన్ అయితే చేసుకోవాలో చూపిస్తాను ఈ మొత్తాన్ని. ప్రెస్ చేసినట్లు అయితే వచ్చేసిద్దండి. ఇది తీసేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే వచ్చేసిద్ది మనకి. ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇది క్లీన్ చేసేసుకోవటానికి కొద్దిగా సాల్ట్, మనకి వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది, ఏం అవసరం అది. సాల్ట్ తగిలితే చాలండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి వాషింగ్ మిషన్ లిక్విడ్ లేకపోతే మీ కాడ సర్ఫ్ వేసుకొని ఇలా రెండు కలిపేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. చూడండి విధంగా అయితే ముందు తడిపేసేసుకోండి. ముందు మనం స్టీము క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా సన్నంగా ఉంటాయండి నలకల్లాంటివి, అవి ఇలా లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా బ్రష్ తోటి అటు ఇటు క్లీన్ చేసుకోవాలి నీట్గా. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆ విధంగా అయితే నీట్గా ఇది ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా అంతేనా. చూడండి బ్రష్ పెట్టి ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనకి వాషింగ్ లిక్విడ్ ఇది సర్ఫ్ సాల్ట్ తగలంగానే మొత్తం నీట్గా వచ్చేసిద్దండి. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోతుందో.
మీరు ఇలా క్లీన్ చేసుకోవాలనుకోండి, మనకి కొద్దిగా డ్రై ఎండిపోయి ఉంటాయి కదా, మిషన్ ఆరిపోయంగానే తీసేసి ఒక బకెట్లో వేసుకొని మొత్తం నానబెట్టుకోండి. ఇలా చేసుకోవటానికి కూడా మనకి తొందరగా నీట్గా తొందరగా అయిపోయిద్దండి. కొద్దిగా మనం వాషింగ్ మిషన్ ఆరిపోయిందా తీసామనుకో, ఇవి టైట్ అయిపోయి గట్టిగా అయిపోయినట్టు ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా లూజ్గా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం అయితే బకెట్లో నానబెట్టుకుంటే ఏంటంటే మనకి తొందరగా క్లీన్ చేసుకోవటానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇది కొద్దిగా టైట్గా ఉంటుంది కదండి, సర్ఫ్ వేసుకుంటే అంట కట్టుకుపోయినట్టు ఉంది చూడండి, గారపట్టినట్టు. కొద్దిగా చాకుతో అంటే మొత్తం ఇలా లేసి వచ్చేస్తుంది. కొద్దిగా షార్ప్గా ఏదన్నా ఉన్నదాన్ని తీసుకొని ఇలా లైట్గా అంటే మనకి ఊడొచ్చేస్తుందండి. చూడండి, ఫ్లోరైడ్ వాటర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోరైడ్ వాటరు కొంతమందికి ఇలా వచ్చేసిద్ది. ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఇలా తయారయ్యిద్దండి. కొన్ని కొన్ని పాడైపోతాయండి వస్తువులు అనేవి. మనం ఇలా 2 నెలలకు నెలకోసారి, ఎక్కువగా ఉంటే 2 నెలకోసారి నెలకోసారి అలా క్లీన్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, ఈ విధంగా చాకుతో అయితే వచ్చేస్తే ఇది ఊరకల టెంగలా వచ్చేసిద్ది నీట్గా. చూడండి, మనం ఒక గంట కేటాయించుకున్నాం అనుకో, వాషింగ్ మిషన్ అనేది మనకి చాలా సంవత్సరాలు బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి ఇంట్లోనే సింపుల్గా. చూడండి, ఇది కూడా ఇంతేను.
ఉందో క్లీన్ చేసిందాక ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి సింపుల్గా. చూడండి ఏ విధంగా క్లీన్ అయితే అయిపోయిందో. ఈ విధంగా బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి క్లీన్ చేసిన దాకా చూపిస్తున్నాను ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో. ఇది ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనమైతే టబ్ అయితే క్లీన్ చేసేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు టబ్ అయితే క్లీన్ చేసుకుందామండి. చూడండి కొద్ది వాటర్ అనేసుకొని చెమ్మ తడుపుకుంటూ ఒక క్లాత్ కానీ డిష్యూ పేపర్స్ కానీ వేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి తడి తలుపుకొని చేసుకుంటే ఏంటంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పేస్ట్ తోటి చూడండి ఈ విధంగా సాల్ట్ లిక్విడ్ వేసి కలుపుకున్నది మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా తడి చేసుకొని క్లీన్ చేసేసుకొని నీట్గా అయితే వచ్చేసిద్ది. చిన్న బ్రష్ కానీ మీ కాడ ఏదన్నా ఇట్లా క్లీన్ చేసేసుకునేది పెట్టుకొని వేసుకుంటే చూడండి బాగా. మాది అయితే ఫ్లోరైడ్ వాటరు మాది, అందుకని ఇలా పిచ్చుకలు కట్టిద్దండి వాషింగ్ మిషన్లో. చూడండి అలా నాననివ్వాలి. మనం రుద్దింగానే ఎమ్మటి క్లీన్ చేసేసుకోకూడదు. ఇంకా లోపల కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి.
చూడండి రుద్దుతుంటే ఎట్లా వస్తుందో బ్రష్కి. కొద్ది కొద్దిగా వాటర్ తడి చేసుకుంటా అక్కడ క్లీన్ చేసుకోవాలి. ఇలా అలా వాటర్ తడి చేసుకుంటా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా వచ్చేసిద్దండి మురికి అనేది. అలా వాటర్ అయితే వేసేసుకుంటా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. బ్రష్ ఇలా లోపల వేసుకొని చూడండి ఎలా క్లీన్ అయిపోయిందో నీట్గా. బాగా దగ్గరగా చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఆ విధంగా అయితే నీట్గా క్లీన్ అయిపోయిద్దండి. అలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలా ఏడ బ్రష్ తోటి రాకపోతే చిన్న నైఫ్ని తీసేసుకొని చిన్నగా ఇలా గీక్కోండి, వచ్చేసిద్ది అమ్మటే. చూడండి ఆ విధంగా పై పైనే లైట్గా ఇలా చేసుకోండి. ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎడ్జెస్ పైన కూడా ఉంటుందండి ఇదే విధంగా. చూడండి ఎలా రాలుతుందో, ఏ విధంగా రాలుతుందో లోపల. చూడండి ఏ విధంగా రాలిపోతుందో. ఇలా లోపల ఇలా లైట్గా అనుకోండి, మొత్తం రాలి వచ్చేసిద్ది. ఫ్లోరైడ్ వాటర్కి ఇలా పేరుకుపోయిద్దండి. కంపల్సరిగా మనం క్లీన్ చేసుకోవాలి, లేకపోతే వాషింగ్ మిషన్ స్టక్ అయిపోయి పాడైపోతాయి. చూడండి ఎలా ఎంత వస్తుందో. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో పిండి. మనం వేసిన సర్ఫు లిక్విడ్లు కొన్నిసార్లు కరగకుండా ఇలానే ఆ స్టాక్ అయిపోయి ఇలా వస్తుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. చాలా అయితే కింద పడిపోయింది. ఈ విధంగా మొత్తం అయితే తడిపేసుకొని ఇలా బ్రష్ పెట్టి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చివరి ఎడ్జెస్ కూడా మొత్తం ఇలా పెట్టుకొని లాగేసుకోవాలండి. పల్చాటి క్లాత్ మెత్తటి తీసుకొని చూడండి ఎలా వస్తుందో మురికి అనేది.
ఇలా డోర్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మెత్తటి తీసుకోవాలండి, గరుక తీసుకోబాకండి, గీతలు పడితే పాము వీటి మీద. ఇలా నీట్గా టైమింగ్ కూడా నీట్గా తుడిచేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ ఏం క్లీన్ చేసేసుకోకుండా టబ్బు క్లీనింగ్ పౌడర్ వేసేసి ఇంకా తిప్పేసేసుకుంటారు, క్లీన్ అయిపోయిందిలా అనుకుంటారు. అసలు ఏం క్లీన్ కాదండి. ఇలా చేసుకొని మనం క్లీన్ చేసుకోవాలి. ప్రతిసారి ఎక్కడెక్కడే ఉంటాయి, టబ్ ఒక్కటి క్లీనింగ్గా కనిపిస్తుంది, మిగతా పాటలన్నీ అలానే ఉంటాయి. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు టబ్ క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని పార్ట్లన్నీ నీట్గా వచ్చేస్తాయి, బట్టలు కూడా స్మెల్ అన్న మాట రావు. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా డూస్టిక్ తీసుకొని లేదా సన్న చీపురు పుల్ల లాంటిది తీసుకొని మనం ఇక్కడ కంఫర్ట్ వేస్తాం కదండి స్మెల్కి, అలా ఈ హోల్స్లో ఇలా క్లీన్ చేసుకోవాలి. మొత్తం చేసుకున్న తర్వాత నున్నా కానీ మొత్తం కిందకి వెళ్ళిపోతాయి క్లీన్ చేసేటప్పుడు మనం. చూడండి, ఆ విధంగా డూస్టిక్ కానీ పుల్ల కానీ తీసుకొని ఈ విధంగా నీట్గా అయితే లోపలికి పంపించి, అంటే ఆడ ఏదన్నా లిక్విడ్ అది వేసినా టైట్గా అయిపోయి గట్టిగా అయిపోయి ఉంటాయి కాబట్టి ఇలా క్లీన్ చేసుకున్నదే మనం టబ్ క్లీన్ చేసుకునేటప్పుడు మొత్తం హోల్స్ అన్నీ పారి నీట్గా వచ్చేస్తాయి. చూడండి, ఆ విధంగా నీట్గా అయితే తుడిచేసేసుకోవాలి. టబ్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఇంకా పొడి తయారు చేసుకుందాము. మెయిన్ పార్ట్ చూపిస్తాను. వెనక వాటర్ వచ్చేది చూడండి, వెనక వాటర్ వచ్చేది మనం జల్లిలాగా తీసాం కదా ఇందాక, అది క్లీన్ చేసిన దాన్ని లోపల ఉంటుందండి ఇంకో సన్నది స్టీమ్ లాంటిది. ఎయిర్ బడ్స్ ఒకటి తీసుకొని ఎయిర్ బడ్స్ తోటి దూది ఉంటుంది కదండి, లేకపోతే క్లాత్కి సన్న క్లాత్కి సన్న పుల్ల లాంటిది చుట్టు వేసుకొని ఇలా క్లీన్ చేసేసుకోండి. ఏమన్నా ఉన్నా నీట్గా వచ్చేస్తాయి. చూడండి ఎలా వస్తుందో. మళ్ళీ కొంతమందికి అది తీస్తే పెట్టడానికి కుదరదండి. ఈ విధంగా నీట్గా అయితే ఎయిర్ బడ్స్ తోటి క్లీన్ చేసేసుకోండి. చూడండి ఎలా వస్తుందో.
పాచి నలకలు ఏమైనా ఉన్నా మొత్తం అతుక్కొని వచ్చేస్తాయి. ఆ విధంగా అయితే నీట్గా చేసేసుకోవాలి. ఇంకా పొడి అనేది చూపిస్తానండి. చూడండి, క్లీన్ చేసిన దాకా ఎంత నీట్గా ఉందో, బాగా అలా నీట్గా అయితే వచ్చేసిద్ది. ఒక 1 అవర్ దీని మీద టైం కేటాయించుకుంటే మనకి ఏంటంటే బాగా వస్తుంది అన్ని నీట్గా క్లీన్ సెక్షన్. ఆ విధంగా మట్టి చూడండి, ఇందాక బాక్స్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా వచ్చిందో మొత్తం ఆ విధంగా అయితే క్లీన్ అయిపోయిందండి. టైమింగ్స్ కూడా అలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. చూడండి, మనకి కవర్ అనేది కంపల్సరిగా వేసుకోండి. వర్షం అది పడినా కానీ దుమ్ము అది పడకుండా ఉంటుంది. ఇలా మనకి మార్కెట్లో దొరికిద్ది, 300 అలా పడిద్దండి వాషింగ్ మిషన్ కవరు. చూడండి, అలా నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసాను. ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు వాషింగ్ మిషన్ లిక్విడ్ పొడి. చూడండి, 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నాను. నిమ్మప్పు మనకి మార్కెట్లో దొరికిద్ది, మామూలుగా కిరాణా షాపుల్లో దొరికిద్దండి. చూడండి, ఈ నిమ్మప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. సర్ఫు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్. ఈ మూడింటిని గ్రైండ్ చేసుకోండి, లేకపోతే ఈ విధంగానే వేసేసుకోవచ్చు, లేదా వాటర్లో కడిగి కరగబెట్టిన దాకా వేసుకోవచ్చు. నేనైతే వాటర్లో కరిగిపెట్టి వేసేస్తానండి, కరిగిపోయిద్ది. సింపులేనండి టబ్బు క్లీనింగ్కి. ఈ పొడి మొత్తం ఇలా కలిపేసేసుకొని మనం ఒక మగ్గు తీసేసుకొని ఒక 10 నిమిషాలు దాంట్లో వేసామనుకో మొత్తం కరిగిపోయిద్దండి. ఇంకా ఈ లిక్విడ్ని ఇంకా టబ్బు క్లీనింగ్కి మనం చేసేసుకోవచ్చు. మన మార్కెట్లో అమ్మేవి కూడా ఇంతేనండి, అన్నీ ఇలానే ఉంటాయి, ఎంత క్వాంటిటీ కూడా ఉండదు. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే నీట్గా మగ్గులో వేసేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసేసుకుంటున్నాను నేను. కొని ఆ మగ్గులో ఇలా ఇది వేసేస్తే ఒక 5 నిమిషాలు నానిపోయిద్దండి. ఇంకా టబ్బు క్లీనింగ్ అనేది మనం క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, నిమ్మప్పు వేసాం కాబట్టి వేస్ట్ ఉన్న జిట్టున్నా కానీ నీట్గా కొట్టుకొచ్చిద్దండి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు వదిలేస్తే సరిపోయిద్ది. సెట్ చేసేసుకుందాం. ఈ విధంగా చేసేసుకోవాలి.
చూడండి, ఇది కూడా ఇలా సెట్ చేసేసుకోవాలి. లోపలికి ప్రెస్ చేసేసుకోవాలండి ఇలా గట్టిగా. పైప్ అయితే పెట్టేసుకొని ఇంకా టబ్ క్లీనింగ్ అనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పవర్ అయితే ఆన్ చేశాను. ఇంకా మనం తీసి పెట్టుకున్న క్లీనింగ్ సెక్షన్కి నానబెట్టుకున్నాం కదండి పొడి, చూడండి ఇదంతా వేసేసుకోవాలి. ఆన్ చేసేసి పవర్ అయితే ఆన్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నేను టబ్బు క్లీనింగ్ కాడ పెట్టాను. ఒక 1 అవర్ అయితే సరిపోయిద్ది నాకు. 1 అవర్ పెట్టుకున్నాను. చూడండి, చూడండి పైన చూపిస్తుంటే ఎంత నీట్గా అనిపిస్తున్నాయి. డోర్ తీస్తే ఏంటంటే మిషన్ ఆడదండి, ఇదిగాని తీయట్లేదు. చూడండి, ఆ విధంగా ఒక 1 అవర్ అయితే సరిపోయింది. తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. క్లీన్ చేసిన దాకా చూపిస్తున్నా చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది టబ్ అనేది. చూడండి ఎలా మెరిసిపోతుందో నీట్గా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా క్లీన్ చేసేసుకోండి. వాషింగ్ మిషన్ అనేది మనకి రిపేర్ అన్న మాట రాకుండా బాగా యూజ్ చేసుకోవచ్చండి చాలా సంవత్సరాలు ఇలాగే.
ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంచక్క ఇలాంటి వీడియోలు మీకు చాలా చాలా అయితే చేసి చూపిస్తా ఫ్రెండ్స్.